ఈ మధ్య కాలంలో హీరోయిన్స్‌లో ముఖ్యంగా బాగా గట్టిగా వినిపిస్తున్న పేరు మీనాక్షి చౌదరి. మీనాక్షి చౌదరి అంటే మనకి తెలియకపోవచ్చు కానీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో మీనుగా, అలాగే లక్కీ భాస్కర్‌లో మో సూపర్ డూపర్ హీరోయిన్‌గా, గుంటూరు కారంలో మహేష్ బాబు మరదలుగా నటించిన అమ్మాయి అంటే మాత్రం టక్కుని గుర్తుపట్టేస్తారు. అయితే ఇక ఈ అమ్మాయి ఏం సినిమా నటించినా కూడా మంచి సక్సెస్‌గా దూసుకువెళ్తుంది. ముఖ్యంగా తిను నటించిన సినిమాలన్నిట్లో కూడా తన పాత్ర అనేది చాలా అద్భుతంగా ముందుకు వెళ్తుంది. అయితే ముఖ్యంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో అయితే మంచి పోలీస్ ఆఫీసర్‌గా అందరినీ అలరించింది. అయితే ఇక ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్న సూపర్ డూపర్ హీరో ఎవరో కాదు, స్వయాన అక్కినేని ఫ్యామిలీ హీరోనే పెళ్లి చేసుకోబోతుంది. నాగార్జున మేనల్లుడైన సుశాంత్ అలాగే మీనాక్షి చౌదరి గత కొన్ని రోజులుగా ప్రేమలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మీనాక్షి చౌదరి తన ఫస్ట్ సినిమాని సుశాంత్తో చేసింది. వీళ్ళిద్దరూ కలిసి చేసిన సినిమా బాక్సాఫీస్ దగ్గర హిట్ అవ్వకపోయినప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య మాత్రం అది కాస్త పరిచయం, ఫ్రెండ్షిప్, ప్రేమగా మారినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా సుశాంత్ తన ముప్పై తొమ్మిదో బర్త్డే పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మీనాక్షి చౌదరి ఫస్ట్ విషెస్ తెలియచేస్తూ చాలా స్పెషల్గా గిఫ్ట్ కూడా ఇచ్చినట్టు తెలుస్తుంది. త్వరలోనే సుశాంత్ మీనాక్షి ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయం కూడా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.